ఋగ్వేద శతకము పండిత వెంకటేశ్వర శాస్త్రి గారు సంపాదకులు. ఇందులోంచి ముఖ్యమైన శ్లోకాలు మనం ప్రతిరోజు కూడా చదువుకుంటున్నాం. మన ఆర్యవేద ప్రచార సంఘ భవనం గాజువాకలో ఉన్నటువంటి ఆర్య వేద ప్రచార సంఘ భవనంలో చదువుకుంటున్నాం. దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా విని ఇంత అర్థం ఉన్నదా అనేసి తెలుసుకొని మళ్ళీ కూడా కామెంట్స్ పెడుతున్నారు. ఇది చాలా సంతోషం. ఇది అందరికీ ఉపయోగపడాలి, అందరికీ తెలియాలి. ఎవరికైనా మనకి ఇది మనం చెప్పేటప్పుడు ఇది ఒక ప్రామాణికంగా ఉండాలన్న ఉద్దేశంతో పండిత వెంకటేశ్వర శాస్త్రి గారు పుస్తక రూపంలో దీనిని ప్రచురణ చేశారు. అయితే దీన్ని మన విశాఖపట్నం గాజువాకలో ఉన్నటువంటి ఆర్యవేద ప్రచార సంఘ భవనంలో ఉన్న ఆర్య సమాజం దీనిని ప్రచార నిమిత్తం ఈ యూట్యూబ్లో పెట్టి అందరికీ అందుబాటులో తీసుకొచ్చింది. కాబట్టి జిజ్ఞాసులు నేర్చుకోవాలనుకున్న వారందరూ కూడా దీన్ని తెలుసుకొని ఇంకా వేదాల్లో ఉన్నటువంటి అపారమైన జ్ఞానాన్ని తెలుసుకుంటారనేసి మేము ఆశిస్తూ ఈ యొక్క వీడియోలు చేయటం జరుగుతుంది. కాబట్టి ఇందులో జ్ఞానాన్ని వెతకండి, తప్పుల్ని కాదు. తప్పులు అనేది ఎక్కడా కూడా జరగడానికి అవకాశం ఉండదు. వేదం అనేది ఈశ్వరీయ వాణి. ఈ వాణిలో మనకి ఎప్పుడో మన పుట్టుకకి పూర్వమే మనకి ఇచ్చిన జ్ఞానం. ఈ జ్ఞానాన్ని అందరికీ పంచడమే మనం చేయాల్సిన కర్తవ్యం. దీనిని 10 మందికి తెలియాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయటం జరుగుతుంది. దీంట్లో కర్మానుసార ఫలం అనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. త్వయావం పవమానేన సోమా బరే కృతం విచినుమాను శశ్వాత్ తన్నో మిత్రో వరుణో మమ హంత మదితి సింధు పృథివీ తత ద్యౌః. సోమ సర్వము శాసించు పరమేశ్వర, పవమానేన త్వయా పరమసావన పావనము నీవే భరే ఈ మహాసంగ్రామంలో వయం మేము శశ్వత్ ఎల్లప్పుడూ కృతం విచినుమయా చేసిన కర్మానుసారమే వివిధ ప్రకారముల ఫలములను పొందెదము. తత్ అది ఏ నహ మాకు, మిత్రాహ వరుణాహ అతిథి శిష్టు ఉత పృథివీ ఉత ద్యౌష. వాయువు, జలము, భూమి, నది, పృథివీ మరియు సూర్యుడు మిత్రులు, శ్రేష్ఠజనులు, తల్లి, తండ్రి, పుత్రులు, ప్రాణము వంటి ప్రజలు, ఇవి అన్నీ ముహూర్తము నాకు అనుకూలంగా ఉండుగాక. సర్వదారుడగు పరమేశ్వరుని సృష్టిలో సర్వజీవులు తమ తమ కర్తవ్యములను అనుసరించి తగు ఫలములను తప్పక పొందగలవు అనేది కర్మానుసార ఫలం. ఇప్పుడు మనం చేసేటువంటి ప్రతి కర్మకి కూడా ఒక శ్రేష్టమైన కర్మలను చేసినట్లయితే శ్రేష్టమైన ఫలితములు ఇస్తాయనేసి ఎప్పుడో మనకి సృష్టికి పూర్వంలోనే వచ్చినటువంటి, సృష్టితో పాటుగా వచ్చినటువంటి ఈ యొక్క వేదాలు మనకి చెప్పడం జరుగుతుంది. ఋగ్వేదంలో ఎన్నో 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 జ్ఞానవంతమైనటువంటివి ఉన్నాయి. తెలుసుకోవాలనుకునే జిజ్ఞాసులు ప్రతిరోజు కనుక మా యొక్క వీడియోలు చూసి తెలుసుకోవాలనుకునే వాళ్ళకి షేర్ చేసి తర్వాత సబ్స్క్రైబ్ చేసి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తారని కోరుకుంటూ ఈరోజు ధన్యవాదాలు.